జగతాం గురువు నిత్యం శంకరాచార్య రూపిణః స్మరణే మోక్షదాతారః కామకోటి మఠేశ్వరాః శ్రీ చంద్రశేఖర జయశంకర విజయ సజ్ఞికాః వేమేంద్ర సరస్వతి అవంతో మూర్తిత్రయాత్మకాః. ఇది కంచి పరమాచార్యులైనటువంటి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ధ్యాన శ్లోకము. ఆయనే నడిచే దేవుడు అంటారు, కంచి పరమాచార్యులు అంటారు. అటువంటి మహనీయుని యొక్క అనుగ్రహ విశేష బలం వల్ల మా తండ్రి గారైనటువంటి సంజీవ్ శర్మ గారు, ఇసుకపల్లి సంజీవ్ శర్మ గారు రాసినటువంటి పుస్తకాలు ఏమున్నాయి, వాటిలో ఉన్నటువంటి విషయం ఏమిటి అనేటువంటి విషయాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోలన్నీ చేస్తున్నాము. వాటిలో తర్వాత ఆయన రాసినటువంటి పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తాను. శ్రీ దత్తలీలా తరంగిణి అనేటువంటి ఈ పుస్తకము త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అవతారము, ఆయన చరిత్రను అంతా కూడా ఈ పుస్తకంలో వివరించడం జరిగింది. తర్వాత ఈ పుస్తకాన్ని వారం రోజులలో సప్తాహం విధానంగా ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయము, తర్వాత ఔదుంబర దీక్ష అని మనకు ఒకటి ఉంది, అది ఎట్లా చేయాలనేటువంటి విషయము, తర్వాత దత్తాత్రేయ స్వామి వారి షోడశోపచార పూజా విధానము, పదహారు ఉపచారాలతో దత్తాత్రేయ స్వామి వారిని ఏ విధంగా సేవించాలనేటువంటి విషయము, తర్వాత స్వామి దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్య స్తోత్రాలు అన్నీ కూడా దీంట్లో వివరించడం జరిగింది. ఇది దత్తాత్రేయ స్వామి వారు కొన్ని పాత్రల ద్వారా జ్ఞానం అనేటువంటి దాన్ని మనకు ఈ తెలియజేసినారు. వారిని పాత్రను నిమిత్త మాత్రంగా చేసుకొని దీంట్లో కార్తవీర్యార్జుని కథ, నహుషుని కథ, తర్వాత ఇటు విష్ణుదత్తుని కథ, ఇటువంటి కథలన్నీ కూడా దీంట్లో వివరించడం జరిగింది. జ్ఞానప్రదంగా తెలుసుకోవాలా అనేటువంటి వాళ్లకు చాలా ఉపయుక్తమైనటువంటి పుస్తకమే శ్రీ దత్తలీలా తరంగిణి. శ్రీ సాయి నామ భావార్థ దీపిక అనేటువంటి పుస్తకము. ఇది ఏమంటే మనకు దా సాయినాథునివి నూట ఎనిమిది నామాలు ఉన్నాయి, అష్టోత్తర శతనామావళి. వాటిలో ఉన్నటువంటి యొక్క ప్రతి ఒక్క నామానికి ఏమి అర్థము అనేటువంటి విషయాన్ని భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం వీటిలో అన్నిటినీ ఆధారంగా ఒక్కొక్క నామానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అనేది వాటికి కూడా మన దత్త ఈ సాయి చరిత్రలో ఎక్కడైనా వాటికి అనుగుణంగా ఉన్నటువంటి కథ కథలను కూడా ఉదాహరించుకుంటూ పోయినారు. ఇది ఒకటి అద్భుతమైనటువంటి రచన జరిగింది ఆయనది. దీంట్లో అనేక విషయాలు మనకు అర్థమవుతాయి. అంటే ఏమిటిది అంటే ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏమిటిది, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అంటే ఉన్నటువంటి బ్రహ్మ పదార్థం అంతా ఒకటే, అదే అనేక అవతారాల్లో అనేక రూపాలలో ఉంది అనేటువంటి విషయాన్ని ఇంకా ఇతరమైనటువంటి నిగూఢమైనటువంటి విషయాలన్నీ కూడా మనకు ఈ పుస్తక రచన ద్వారా తెలియజేస్తారు. ఇది కూడా ఒక అద్భుతమైనటువంటి రచన ఆయనది. శ్రీ నృసింహ పురాణము. ఇది ఎర్రాప్రగడ గారు పద్యభాగంలో రాసినారు. ఆయన కవిత్రంలో ఒకటైనటువంటి ఎర్రాప్రగడ గారు రాసినటువంటి తెలుగు పద్యాలకు అనువాదమే వచన రూపంలో ఉన్నటువంటి పుస్తకం ఈ నృసింహ పురాణము. మరి దీంట్లో కూడా ఉప మనకు అధర్వణ ఉపనిషత్తులో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ హృదయం అనేటువంటి స్తోత్రము, తర్వాత శ్రీస్తుతి అనేటువంటి స్తోత్రం కూడా ఇందులో చేర్చి ప్రింట్ చేయడం జరిగింది. నరసింహస్వామి యొక్క ప్రహ్లాదుని యొక్క వృత్తాంతము, ఆ స్వామి యొక్క అవతార విశేషాలు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ పుస్తకంలో ఆయన వివరించడం జరిగింది. ఇదొక కూడా అది ఆయన రాసినటువంటి ఒక అద్భుతమైనటువంటి రచన. ఇది చదివిన వారికి కూడా ఆ విషయం అనేటువంటిది అర్థమవుతుంది. ఇంకొక సాయి పుస్తకాలలో శ్రీ సద్గురు సాయి అనేటువంటి ఇంకొక పుస్తకము. ఇదేమంటే సాయిబాబాకు ఉన్నటువంటి ఏకాదశ సూత్రాలు, ఆ పదకొండు ఏకాదశ సూత్రాలకు వాటి యొక్క మూలార్థము అంటే వ్యాఖ్యానం రాసినారు. అది కూడా దీంట్లో క్రోడీకరించడం జరిగింది. తర్వాత ఇంకొకటి ఏమంటే సాయిబాబా చరిత్రను సంక్షిప్తంగా, అంటే మనకు పెద్దగా లేకుండా ఒకరోజు పారాయణం చేసుకునే వాళ్ళకు కూడా అనుకూలంగా ఈ పుస్తకము దీనిలో పొందుపరచడం జరిగింది. ఆయన సాయి తత్వం అంటే ఏమిటి, సాయి అవతార ప్రయోజనం ఏమిటి, ఆయన చెప్పదలుచుకున్నటువంటి జ్ఞానం ఏమిటి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇందులో మనకు తెలియజేయడం జరిగింది. సాయి భక్తులకు ఇదొక గొప్ప అవకాశంగా ఆయన రాసినారనేటువంటిది నా అభిప్రాయం. ఇంకొక పుస్తకము శ్రీ సాయినాథ స్తవనమంజరి. ఇది దాస్ఖాన్ మహారాజు గారు రాసినటువంటి మరాఠీలో రాసినటువంటి ఈ స్తవనమంజరికి తెలుగు అనువాదంగా ఈయన రాసినటువంటి పుస్తకమే ఈ సాయినాథ స్తవనమంజరి. ఇది సాయి తత్వాన్ని, సాయి యొక్క మహిమను, లీలలను ఏమిటి అనేటువంటి విషయాలను కూడా ఆయన తనకు తన తగినటువంటి శైలిలో మరాఠీ మూలానికి అనుకూలంగా అద్భుతంగా రచన చేసినటువంటి ఒక దివ్యమైనటువంటి పుస్తకం ఇది. చాలామంది ఈ స్తోత్రాన్ని చదువుకొని, అది కూడా కొందరు సాయి భక్తులు దీన్ని అనేక వేల పుస్తకాలను ప్రింట్ చేపించి కూడా చేసినారు. ఇది ఒకటి అద్భుతమైన క్రియగా ఆయనకు మంచి పేరు తెచ్చినటువంటి పుస్తకం ఇది.
శ్రీ స్వామి అయ్యప్ప స్వామి వారి మహాత్యము. ఈ పుస్తకం కూడా ఆయన అయ్యప్ప స్వాములకు వారు దీక్ష కాలంలో చదువుకునే దానికి అనుకూలంగా స్వామివారి మహిమలు, చరిత్ర ఏమి, అయ్యప్ప స్వామి వారి అవతారానికి ఉన్నటువంటి కారణం ఏమిటి అనేటువంటి విషయాలను కూడా దీంట్లో ఆయన తెలియజేసి సాయి భక్తులకు, అయ్యప్ప స్వామి భక్తులకు వారి దీక్షాకాలంలో ఉపయోగపడేటట్టు చేసినటువంటి రచన ఇది. ఇట్లా అనేక పుస్తకాలు ఆయన రాసి భక్తకోటికి అందజేసినారు. మా ప్రయత్నం ఏమంటే ఆయన ఏమేమి పుస్తకాలు రాసినారు, వాటిలో ఎటువంటి విషయాలు ఉన్నాయి అనేటువంటి ఎవరైనా తెలుసుకోవాలనుకునేటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది అనేటువంటి విషయంతో ఈ వీడియో చేసినాము. ఇదందరూ మహానుభావుడైనటువంటి కంచి పెద్దస్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల జరిగినటువంటిది. ఇదంతా కూడా తెలియజేయాలనేది మా యొక్క విన్నపం. నమస్కారం.